Hi అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. సో ఈ వీకెండ్ ఒక క్రేజీ లాంగ్ ట్రిప్ ప్లాన్ చేసామండి. సో ఇది డాలస్ నుంచి చికాగోకి ఒక ఫోర్టీన్ అవర్స్ జర్నీ. సో ఈ జర్నీలో మనం నైన్ హండ్రెడ్ మైల్స్ కవర్ చేస్తామండి. సో ఫోర్ డిఫరెంట్ స్టేట్స్లో ట్రావెల్ చేస్తాము. సో ప్రెసెంట్ టెక్సాస్ నుంచి ఆ పైన ఓక్లహామా, తర్వాత మిస్సౌరీ, లాస్ట్లో ఇలినాయిస్. సో ఈ వీడియో చివరి వరకు తప్పకుండా చూడండి. అసలు లాంగ్ ట్రిప్ ఎలా ప్లాన్ చేసుకోవాలి, సో అట్లాగే మీరు ట్రావెల్లో ఎక్కడెక్కడ ఆగాలి, సో మంచి సీనరీ, బ్యూటిఫుల్ వ్యూస్ అన్ని చూపిస్తాను మీకు. అలాగే మీరు వెళ్ళేటప్పుడు మంచిగా స్నాక్స్ అన్ని ప్యాక్ చేసుకుని వెళ్ళండి. అట్లాగే అక్కడికి వెళ్ళిన తర్వాత హోటల్స్ ఎక్కడ బుక్ చేసుకోవాలి, వన్స్ నేను చికాగో రీచ్ అవ్వగానే మీకు అన్ని డీటెయిల్స్ నేను చూపిస్తాను, ఒక జస్ట్ టూర్ గైడ్ లాగా. సో లాంగ్ డ్రైవ్ అంటే మనకు గుర్తొచ్చేది fun and entertainment, so music playlist. So ఈ ఎక్సైటింగ్ జర్నీని స్టార్ట్ చేసేద్దామా? మొదలు పెట్టు రాజా. ప్రజెంట్ మనం చూస్తున్నది Dallas downtown friends. So time ten అయింది. సో వెదర్ కొంచెం క్లౌడీగా ఉంది. సో ఈ వీడియోని చివరకు చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇప్పుడే ఓక్లహామాకు వచ్చాం friends. Welcome to Oklahoma.
Thank you friends.
Weather చూస్తే బాగా క్లౌడీగా ఉంది, మేబీ రెయిన్ పడచ్చు, జాగ్రత్తగా వెళ్ళాలి.
Friends.
యా, అన్నీ. ఆ,
చాక్స్టా కెసినో.
Hi friends, ఇప్పుడే మనం చాక్టా వచ్చాం.
ఆహా. ఓకే, ఎంత డ- ఎంత డిస్టెన్స్ ఉంది అక్కడ నుంచి?
ఇక్కడ ఆడుకున్నోడికి ఆడుకున్నట్టు, సంపాదించేవాడికి సంపాదించినట్టు, పోగొట్టేవాడికి
డ్రైవ్.
ఇదే ఫ్రెండ్స్ చాక్స్టా కెసినో. మనకి టెక్సాస్లో అయితే కెసినోస్ ఉండవు, ఓక్లహామాకి వచ్చి అందరు ఆడతారు టెక్సాస్ వాళ్ళు.
అవును సార్.
యా, లేట్.
Choctaw casino resort. Cattle graze చేస్తూ ఉన్నాయి, బాగా బాగా క్లౌడీగా ఉన్నాయి. ఆహా, ఈ క్లౌడ్స్ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయి, బాగా నల్ల మేఘాలు కమ్మేసినాయి.
ఆకులు రాలిపోతుంది.
నల్లగుడి కంపెనీ.
నల్లగుడిని కమ్మేసిన మేఘాలు.
ఇది మా గ్యాంగ్ ఫ్రెండ్స్. సో ఇలా నలుగురు లాంగ్ డ్రైవ్కి వెళ్తున్నాం.
ఏమో కనపడవు నువ్వా?
Oh, nice more. Hi.
He's Mister Gen Z guy,
Gen Z.
సెన్సీ.
మా మామ, మా సీను. ఇలా ఒక ఫోర్ ఫ్రెండ్స్ అట్లా వెళ్తే చాలా బాగుంటుంది లాంగ్ ట్రిప్, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
Friends.
ఏ బాగాలేదు.
ఈ రివర్ చూసారా ఫ్రెండ్స్, సౌత్ కెనేడియన్ రివర్ అంట. బాగా ఎర్ర నీళ్ళలాగా బాగుంది. ఇప్పుడే సన్ వస్తున్నాడు, బాగా బ్రైట్గా బాగుంది. ఒకసారి జూమ్ చేసి చూపిస్తాను చూడండి. ఫస్ట్ టైం ఇట్లా ఎర్ర నీళ్ళు చూడటం యూఎస్లో. చాలా పెద్దది రివర్ అసలు. ట్రాఫిక్ చూసారా ఓక్లహోమాలో ఎట్లా ఉందో? ఇక్కడ పక్కన చూడు మా. తప్పనిసరిగా స్పీడ్ లిమిట్ అయితే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. సో మేము వచ్చే దారిలో చాలా పోలీసులు ఉన్నారు, తగిన మూల్యం చెల్లించుకోవాలి కాపు ఆపితే.
లేకపోతే తగిన మూల్యం చెల్లించుకో.
జాగ్రత్త, లేకపోతే మళ్ళీ టూ not four పైన.
వర్షం పడుతుంది, కొంచెం సేఫ్గా డ్రైవ్ చేయాలి. ఇంత డార్క్ క్లౌడ్స్ ఉన్నాయి అన్నీ. వాల్మార్ట్కి అయితే వచ్చాము, కొన్ని స్నాక్స్ తీసుకుందామని. సో లాంగ్ ట్రిప్ కాబట్టి మధ్యలో ఆకలి వేసినప్పుడు ఏమన్నా తిందామని. Kettle cooked jalapeno party sized please, ఇవి బాగుంటాయి, ఇవి తీసుకుందాం ఒకటి. నెక్స్ట్ ప్రింగిల్స్, ఇవి కూడా బాగుంటాయి, ఇవి ఒకటి తీసుకుందాం. ఏది ఓరియో తీసుకుందాం?
ఈ బిస్కెట్లు అయ్యేం పడుతున్నాయి.
ఇది
నువ్వు తింటా అంటే ఇది తీసుకున్నావు తీసుకున్నావు.
తీసుకుందాం, ఏముంది తీసుకో.
నువ్వు అయ్యేదంటావు, నాకు అర్థమైంది.
షాపింగ్ అయితే అయిపోయింది, మళ్ళీ వర్షం స్టార్ట్ అయింది. చాలా కూల్గా ఉంది వెదర్ కూడా. టైం వచ్చేసి త్రీ అయింది. డామినోస్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఒక పిజ్జా ఆర్డర్ చేసాం, పిజ్జా తినేసి. వెదర్ అయితే చాలా బాగుంది, మీరు చూడొచ్చు ఇక్కడ కూల్గా చాలా బాగుంది. చూసారా, ఇదే మన కార్ ఫోర్డ్. ఇదిగో ప్లేట్స్.
ఉంది ఏం కాదు అని చెప్పి కుక్కలు
మీ దగ్గర ఉన్నాయి ఆ ప్లేట్స్?
పీచ్ అనుకుంటా,
డొమినోస్
పట్టిస్తా ఉంది.
నైస్.
చికెన్ పిజ్జా ఆల్ఫ్రెడోనా ఇది?
సైమో ఇటు పెట్టు.
మ్యాచ్ అక్కడ అక్కడ
ర్యాంచ్ అక్కడ ఉందా?
చాలా నైస్ బిహేవ్ చేస్తారు ఇక్కడ. సర్లే,
డాష్ బోర్డ్.
బాగుందా? వాళ్ళని ఇటుకు వచ్చి ముందు ఎక్స్ట్రా చేసేది ఇచ్చా.
బాగుంది. ఏం కనిపించట్లా, ఏం వానరా నాయన. All right, welcome to Missouri state. దీన్ని ట్రై స్టేట్ జంక్షన్ లాగా అంటారనమాట, tri state marker. So left side వచ్చేసి క్యాన్సాస్, ఇప్పుడు మనం వెళ్ళేది మిసౌరీ, మన వెనకాల ఉన్నది ఓక్లహామా. సో ఇటు రైట్ సైడ్ వచ్చేసి ఆర్కాన్సాస్ స్టేట్ అనమాట. సో మనం వెళ్ళేది ఇది I forty four highway. So Oklahoma అంతా ఫామ్ ల్యాండ్స్, క్యాటిల్ అంతా అదే. సో మిసౌరీ స్టేట్ ఎట్లా ఉంటుందో చూద్దాం. నేను నేను విన్నది ఏంటంటే బాగా గ్రీనరీ స్టేట్ లాగా ఉంటుంది, చూద్దాం. Welcome to Missouri. Missouri స్టేట్లో కూడా చాలా ఫార్మ్స్ ఉన్నాయి, చూడొచ్చు మీరు. ఒకసారి జూమ్ చేస్తాను. క్యాటిల్ క్యాటిల్ ఇటు పంటలు అన్నీ ఉంటాయి. అదండి, ఆల్మోస్ట్ హాఫ్ డిస్టెన్స్ అయితే వచ్చేసాము. సో ఇంకా ఫోర్ ఎయిటీ సెవెన్ మైల్స్ ఉంది, ఆల్మోస్ట్ ఇంకో సెవెన్ అవర్స్ పడుతుంది. సో టైం వచ్చేసి సిక్స్ అవుతుంది, సన్సెట్ అవుతుంది. సో ప్రజెంట్ మిజౌరీ స్టేట్లో ఉన్నాం. సో బయట వ్యూ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది, కానీ కొంచెం క్లౌడీగా వర్షం పడటం వల్ల విజిబిలిటీ తక్కువ ఉంది. చూసారా ఫెడెక్స్ ట్రక్. ఇది ఆల్మోస్ట్ మేము మార్నింగ్ టెన్కి అలా స్టార్ట్ అయ్యాము. సో డాలస్లో. సో చికాగో రీచ్ అయ్యాలకి ఆల్మోస్ట్ వన్ టెన్ ఏఎం అవుతుంది. సో చాలా ఫన్గా ఉంది లాంగ్ డ్రైవ్. సో కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి మీరు వెళ్ళేటప్పుడు. సో ఒక ప్రో డ్రైవర్స్ ఖచ్చితంగా ఇద్దరు ముగ్గురు ఉన్నారు మా గ్యాంగ్లో అయితే. ప్రో డ్రైవర్స్ ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు.
సో అలా బ్యాచ్, సో ఫన్ ఎంటర్టైన్మెంట్ బాగుంటుంది long drive. So long drive అంటే మనకు గుర్తొచ్చేది మ్యూజిక్. సో మనకంటే ఒక ప్రత్యేకమైన ప్లేలిస్ట్ ఉండాలి. ఎట్లా ఉంది మా లాంగ్ డ్రైవ్?
బాగుంది. ఇప్పుడు దాకా ఇప్పుడు టెక్సాస్ దాటి వెళ్ళలేదు కదా, ఎప్పుడు లోకేష్ గారు ఏడా తీసుకోవాడు.
సో మా మామ ఫస్ట్ మా ఫస్ట్ టైం ఆడ అవుట్ ఆఫ్ స్టేట్ రావటం. సో యా, ఇదొక స్ట్రెస్ రిలీఫ్గా ఉంటుంది ఆయనకు కూడా, మాకు కూడా. సో ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు లాంగ్ డ్రైవ్కి వెళ్ళాలి.
క్లైమేట్ కొంచెం
సో ఎందుకంటే ఇంట్లో కూర్చొని ఆలోచించేదానికన్నా ఇట్లా బయటకు వచ్చి నేచర్ని వ్యూ చేస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటే చాలా బాగుంటుంది.
ఫ్రంట్ సీట్ కాకుండా బ్యాక్ సీట్ కూడా కూర్చుంటే బాగుంటుంది అందరూ.
ఇస్తాం ఇస్తాం అందరికీ సమన్యాయంగా ఆపర్చునిటీస్ ఇస్తాం. సో అదండి.
మనతో పాటు సీను కూడా ఉన్నాడు. ఇప్పుడే డ్రైవింగ్ సీట్ మారాడు. వెనుకున్న ఆయన లోకేష్, ఆయన మాకు కీ డ్రైవర్. లాంగ్ డిస్టెన్స్ అన్నప్పుడు ఇలా అందరూ డ్రైవ్ చేయాలి. ఇలాంటి హెవీ డ్రైవర్, సీను లాంటి హెవీ డ్రైవర్లు ఉంటేనే మాకు ఈజీగా ఉంటుంది.
ట్రిప్ చాలా బాగుంది. సాయి ఉన్నాడు కాబట్టి ఇంకా బాగుంది.
ఎస్, సాయి లేకపోతే ఇంకా బాగుండేది.
అది ఒకసారి మీకు ఇప్పుడు వ్యూ చూపిస్తాను, అట్లాగే టైం ల్యాప్స్ ఒకటి చూపిస్తాను.
సారీ, చాలా బాగుండేది.
సో చూసి ఎంజాయ్ చేయండి. ఇలా ఉంది వ్యూ అయితే ఇప్పుడు. సో ఆల్మోస్ట్ డార్క్ అయిపోతుంది. సో మనం కొంచెం చాలా స్లోగా జాగ్రత్తగా వెళ్ళాలి. సో ఒకసారి టైం ల్యాప్స్ చూడండి. ఇప్పుడు సెయింట్ లూయిస్కి వచ్చాం. యాక్చువల్లీ టైం ఎయిట్ థర్టీ అయింది. ఇంకో ఒక four and half hours. So ఇక్కడ ఏదో క్యూటీ ఉంది, ఒకసారి ఒకసారి వాష్రూమ్కి వెళ్ళాలి. ఈ నీళ్ళు తాగిద్దాం కాసేపు. ఇక్కడ పెట్రోల్ బంక్స్లో ఇక్కడ ఒక త్రీ టైప్స్ ఉంటాయి, regular, plus, premium. Gas station Q T fourteen gallons, fifteen gallons అలా పెట్టేస్తే ఓకే. ఫుల్ ట్యాంక్ అయింది. సో మనకి అట్లా ఆటోమేటిక్గా ఆన్ అయిపోయింది. ఇప్పుడు తీసుకో, చలి పడుతుంది.
Saint Louis Arch.
ఒకటి ఉంటుందంటరా చికాగోలో కూడా.
Saint Louis Arch, Saint Louis Arch. ఇది first man made largest arch అన్నమాట వరల్డ్లో. Welcome to Chicago. Welcome to Chicago.